సొంత స్థలమైన ఏడుగుర్రాల పల్లెలో ఒక పాప 9వ తరగతి చదివే ఒక విద్యార్థిని 14 మంది కిరాతకంగా టీడీపీ నాయకులు ఒక 6 నెలలుగా అత్యాచారం చేస్తూ ఉంటే దానికి కనీసం ఎటువంటి చర్యలు తీసుకోలేదు, ఒక కేసు కూడా పెట్టలేని ఒక ఇబ్బందికరమైన దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం ఉంది. పోలీసు యంత్రాంగాన్ని దయచేసి చంద్రబాబు గారికి నేను ఒకటే చెప్పదలుచుకున్నాను, పోలీసు యంత్రాంగం ఏదైతే ఉందో వారి పని వాళ్ళని చేసుకొనివ్వండి. ఒక నియోజకవర్గంలో ఒక నాయకుడి మీద కేసులు పెడుతున్నారు, మళ్ళీ ఆ తర్వాత ఆ కింద స్థాయి నాయకుల మీద కేసులు పెడుతున్నారు, ఆ తర్వాత ఆ కింద స్థాయి నాయకుల మీద కేసులు పెడతా ఉన్నారు. ఇలా కేసులు పెడుతూ ఉంటే పోలీసు వారికి ఈ అక్రమ కేసులు, అక్రమ అరెస్టులు చేయడానికి టైం సరిపోతుందా? సామాన్య ప్రజలు ఎవరైతే ఉన్నారో, బాలికలు ఎవరైతే ఉన్నారో, ముఖ్యంగా మహిళలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ భద్రత కల్పించడానికి వాళ్ళ